హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family. చాలా గ్యాప్ వచ్చిందండి వీడియోస్ పెట్టడానికి. ఈ మధ్య డిఎస్సి ఎగ్జామ్స్ వల్ల నేను వీడియోస్ సరిగా పోస్ట్ చేయలేకపోయానండి. మామూలుగా నేను ప్రతి పౌర్ణమికి అమ్మవారికి, అంటే లలిత అమ్మవారికి నేను పూజ చేసుకుంటానండి. మా వారైతే పౌర్ణమి రోజు మార్నింగ్ నుండి ఉపవాసంతో ఉండి శ్రీకాళహస్తికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. నేనైతే ఆ టైంలో ఇంట్లోనే పూజ చేసుకుంటాను. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకునేదాన్నండి. ఇప్పుడు బయట మా ఇంట్లో మారేడు చెట్టు ఉంది కదా, ఇంతకుముందు కూడా చూపించాను. ఆ మారేడు చెట్టు కింద అమ్మవారిని తీసుకొచ్చి పెట్టుకుంటానండి. ఆల్రెడీ ఆ మారేడు చెట్టు కిందే శివయ్య ఉంటారు. శివయ్యతో పాటు విఘ్నేశ్వరుడు కూడా ఉంటారండి. తులసి చెట్టు కింద వచ్చి మహావిష్ణువు ఉంటారండి. చిన్ని కృష్ణులాగా పెట్టుకున్నాను. ఇక్కడే పూజ చేసుకుంటాను అమ్మవారిని తీసుకొని వచ్చి. అయితే నేను యాక్చువల్గా పూజ చేసుకోవాలనుకున్నాను ఆ రోజైతే మార్నింగ్ నుండి, అంటే ముందుగా అనుకున్నాను, కానీ మార్నింగ్ నుండి చేసుకోవడానికి ఎంత అనుకూలంగా అయితే లేదండి పూజ. అంటే హెల్త్ అంత సరిగా లేదు. ఈవినింగ్ అయిపోతూ ఉన్నా కూడా నాకు ఒకవైపు చేయలేకపోతున్నాను, ఇంకోవైపు ఏమో చేసుకుంటే బాగుండు చేసుకుంటే బాగుండు అనిపించింది. కరెక్ట్గా సాయంత్రం అంటే 5:30 దాకా కూడా నేను పూజ చేయలేనేమో చేయలేనేమో అనుకున్నానండి. తర్వాత 5:30 దాటిన తర్వాత ఆటోమేటిక్గా చీకటి పడుతుంది అనగానే నేను ఎలా చేశానో ఆటోమేటిక్గా అమ్మవారిని తీసుకొని వచ్చి మొత్తం పూజకంతా సిద్ధం చేసుకున్నానండి. కానీ చందమామ కనపడలేదు. మామూలుగా చంద్రుడు కనిపించిన తర్వాత పెడదాము అనుకున్నాను అమ్మవారికి. ఎంత ట్రై చేసినా కనపడలేదండి. చూడండి, వర్షం వస్తూ ఉంది కదా, ఇది పూజ అంతా అయిపోయిన తర్వాత అండి. పూజకు ముందు వర్షం అయితే రాలేదు. నేను లలిత సహస్రనామం మొత్తం ఇక్కడే కూర్చొని చదువుకున్నాను. మారేడు చెట్టు ఉంది కదా, మారేడు చెట్టు ఇది లావుగా కనిపిస్తుంది కదా, మారేడు చెట్టు అండి. ఆ చెట్టు కింద కూర్చొని అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకుని లలిత సహస్రనామం అంతా అయిపోయినా ఒక 15 నిమిషాలకు వర్షం స్టార్ట్ అయిందండి. ఇంకా అమ్మవారిని అయితే లోపలికి తీసుకురావాలనిపించలేదు. దీపాలు ఉన్నాయి కదా, ఆ దీపాలు మాత్రం తీసుకొచ్చి లోపల పెట్టేశానండి. మెయిన్ తులసి చెట్టు దగ్గర దీపం ఉంటుంది కదా, అది మాత్రం చిన్న గూట్లో పెట్టుకొని ఉంటాను. అట్లా పైన ఒక చిన్న కవర్ కప్పేశాను. చూడండి చందమామ ఎంత బాగా వచ్చారో. ఇది వర్షం ఆగిపోయిన తర్వాత పౌర్ణమి చంద్రబింబం అండి. నాకైతే చందమామను చూసి చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను మామూలుగా పూజ అంతా అయిన తర్వాత ఈ నైట్ మా వారు వచ్చేప్పటికి 11, ఒక్కొక్కసారి 11:30 కూడా అయిపోతుందండి. అంటే శ్రీకాళహస్తికి వెళ్ళేసి రావాలి కదా, వెళ్ళేసి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. అప్పటి వరకు దీపాలు కొండెక్కకుండా చూసుకుంటాను. ఇంకా అమ్మవారిని కూడా అక్కడే పెట్టి ఉంచుతానండి. మా వారు వచ్చిన తర్వాత దీపం చూసిన తర్వాత కొండెక్కిన తర్వాత అమ్మవారిని తీసుకొచ్చి లోపల పెడతాను. సో ఇంక వర్షం పడేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ వర్షం ఆగిపోయిన తర్వాత పైనుండే కవర్ అంతా తీసేసానండి. పైన ఒక కవర్ లాగా పెట్టాను కదా, తీసేసి మా వారు వచ్చేంత వరకు, పిల్లలు కూడా వెళ్ళారండి, వాళ్ళు వచ్చేంత వరకు అలాగే ఉంచాను అమ్మవారిని. ఆ తర్వాత నెక్స్ట్ డే తీసాను. మామూలుగా అయితే ఆ రోజు నైటే తీస్తాను, తీసి అమ్మవారిని లోపల పెట్టేస్తాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కసారి మనము కొన్ని పనులు చేయాలనుకుంటామండి, కానీ మనకి శరీరం సహకరించదు. కానీ ఎప్పుడైతే మనం గట్టిగా మనసులో చేయాలి అని అనుకుంటామో ఆటోమేటిక్గా మనకి శరీరమే కాదండి, పంచభూతాలు కూడా సహకరిస్తాయని నా గట్టి నమ్మకం అండి. నాకు అన్నిటికంటే బాగా ఇష్టమైన పనులు రెండండి, పూజ చేసుకోవడము, మొక్కలు పెంచడము. ఈ మధ్య అయితే ఈ రెండిటి మీద సరిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోయానండి, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి. ఇప్పుడైతే ఫ్రీ అయ్యాను. నేను ఇంతకుముందు వీడియోస్లో నా జర్నీ గురించి చెప్తూ ఉన్నాను కదండి, డిగ్రీ వరకు చెప్పి ఆపేశాను కదా. నా జర్నీలో ప్రతి స్టెప్ కూడా నేను ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉన్నానండి. అవి మీతో కూడా షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.